అందరికీ నమస్కారం అండి. నా పేరు Mahesh, మీరు చూస్తున్నది Mahesh cheerla వ్లాగ్స్. చాలామంది నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కానీ పక్కన ఉన్నటువంటి గంట గుర్తును కొట్టడం లేదు. పక్కన ఉన్నటువంటి గంట గుర్తును కొడితే మీకు నేను చేసే వీడియోలు అనేవి నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ప్రస్తుతం మనము ఈ మొక్క గురించి చెప్పుకుందాం.
డ్రాగన్ ఫ్రూట్ అనగానే చాలామందికి తెలిసి ఉంటుంది. బ్రహ్మజెముడు ఫ్రూట్ అంటే చాలామందికి తెలియకపోవచ్చు. చాలామందికి అది ఒక ముళ్ళ మొక్క అని తెలుసు, కానీ అదొక ఔషధాలు కలిగిన మొక్క అని తెలియదు. చూడడానికి భయంకరంగా కనిపించే ఈ మొక్క దీన్ని పొలాలకి కంచెగా లేదా అలంకరణగా కూడా వాడుతురు ఈ మధ్యన. ఈ మొక్క విశిష్టత చాలామందికి తెలియదు. ఇది పల్లె ప్రాంతాల్లో ఎక్కువగా కనబడేవి, అవి ఇప్పుడు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఇది కాక్ జాతికి చెందినది. బ్రహ్మజెముడు కానీ నాగజెముడు కానీ అదేవిధంగా డ్రాగన్ ఫ్రూట్ కూడా. వీటిని పల్లె ప్రాంతాల్లో పలకజెముడు అంటారు. మేము కూడా చాలా దీన్ని పలకజెముడు అని అంటాము. ఇవి ఎక్కువగా ఎడారి ప్రాంతాల్లోనే కొండ ప్రాంతాల్లో కనబడతాయి. డ్రాగన్ ఫ్రూట్లో ఉండే పోషకాల కంటే ఇందులో ఉండే పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. నీరు తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇవి చాలా విరివిగా కనిపిస్తాయి. పూర్వకాలంలో దీనిని ఆహారంగా తినేవారు. తరాలు మారే కొద్దీ ఇది నిర్లక్ష్యానికి గురైంది అని చెప్పవచ్చు. డ్రాగన్ ఫ్రూట్లలో ఉన్నట్లే బ్రహ్మజెముడు ఫ్రూట్లో కూడా పోషక విలువలు ఉన్నాయి. ఎస్వి యూనివర్సిటీ వాళ్ళు కూడా ఇంతకుముందుకు తేల్చి చెప్పారు. దీని వృక్ష శాస్త్రీయ నామము ఓపెన్సియా ఫేకస్ ఇండికా అంటారు. ఈ ఫ్రూట్ ద్వారా క్యాన్సర్, కాలేయ సమస్యలకు ఉపశమనం కూడా లభిస్తుంది. ఈ పండు యొక్క రసాలని వివిధ ఫుడ్ ప్రాసెసింగ్లో కూడా ఉపయోగిస్తారు. ఇవి పంటలుగా పండితే రైతులు చాలా లాభాలు పొందవచ్చు. కానీ ఇవి పండియడానికి అయితే ముళ్ళ పొదలాగా ఉంటుంది కాబట్టి చాలామంది భయపడతారు. దీని నుండి జాము కానీ, జెల్లీ కానీ, ఓపెన్సియా ఫ్లేవర్స్, ఐస్ క్రీమ్స్, జ్యూసులు కూడా తయారు చేసుకోవచ్చు. చాలామంది అవతల దేశాల్లో కూడా చాలామంది తయారు చేస్తారు వీటితోని. కానీ ఇది ఒక పంటగా అనుకుంటే డ్రాగన్ ఫ్రూట్తో కూడా పోటీ పడవలసింది. దీన్ని సౌదీ అరేబియాలో ఫుడ్ లాగా కూడా వాడుతున్నారు. వీటిలో vitamin E, vitamin C, యాంటీ ఆక్సిడెంట్, అలాగే కాల్షియం కూడా ఉంటుంది. విటమిన్ సి వల్ల శరీరానికి చాలా లాభాలు ఉన్నాయి. కంటి చూపు, వెంట్రుకలు, పటుత్వం మొదలగు లాభాలు ఉన్నాయి. కాల్షియం వలన అయితే ఎముకలు బలంగా అవుతాయి, నోట్లో ఉన్న పండ్లు కూడా దృఢంగా ఉంటాయి. ఇది మంచి యాక్సిడెంట్ ధర్మాన్ని కలిగి ఉంటుంది. రక్త కణాలను వృద్ధి చేస్తుంది మొక్క. ఈ పండు జీర్ణక్రియ రేటును పెంచి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులో ప్రకృతి సహజ సిద్ధంగా లభించే పోషకాలు చాలా ఉన్నాయి. వయస్సులో ఉన్నవారు మతిమరుపు కూడా ఉంటే ఈ పండు తినడం వల్ల మతిమరుపు కూడా తగ్గుతుందనే విషయాన్ని చాలామంది చాలా చోట్ల చెప్పడం జరిగింది. ఇవి చాలా ఇప్పుడున్న పరిస్థితులలో చాలా తక్కువగా కనబడుతున్నాయి. ఈ పండును ఎలా కోసుకొని తినాలంటే, ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ పండు చాలా పింక్ కలర్లో వస్తాయి. ఇవి మక్కిన పండ్లు అయితే వీటిని పైన చుట్టుముట్టు ఉన్నటువంటి ఈ ముళ్ళును దేంతోనైనా కానీ, కత్తితో కానీ దేంతో కానీ రాపిడి చేసుకొని దీన్ని ముళ్ళను తీసేయాలి. తీసేసి అవి తింటే చాలా స్వీట్గా ఉంటుంది, నోరంతా రెడ్ కలర్లో అవుతుంది. అయితే ఇంకోటి ఏంటంటే ఇందులో విత్తనాలు కూడా ఉంటాయి, సీడ్స్. ఇందులో లోపల ఒక ముళ్ళు ఉంటుంది. ఆ ముళ్ళును ఫస్ట్గా తీసేయాలి, ఎందుకంటే అది నాలుక గుచ్చుకుంటుంది. ఆ ముళ్ళును తీసేసి ఆ పైన ముళ్ళు లోపల ఉన్న ముళ్ళు తీసేసి తినాలి. ఉత్తులు అందులో ఉన్న విత్తనాలు అయితే ఉమ్మేయాలి. ఉమ్మేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఇది డ్రాగన్ ఫ్రూట్ కంటే ఎక్కువగా టేస్ట్ ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్ అయితే అది కొంచెము టేస్ట్గా అనిపించదు, కానీ పోషక గుణాలు ఎక్కువగా ఉండొచ్చు. కానీ దాంతో పోల్చుకుంటే ఇది టేస్ట్కు ఉంటుంది, పోషక విలువలు కూడా కలిగి ఉంటుంది. ఈ మొక్కలు అనేటివి మా చిన్నతనంలో చాలా కనబడేటివి, ఇప్పుడైతే కనబడట్లేదు. ఇది బయట సౌదీ అరేబియా దేశాల్లో వ్యవసాయ క్షేత్రాలు, వ్యవసాయ రంగాలలో చాలా వ్యవసాయం చేసి వీటిని పండిస్తున్నారు. ఈ పళ్ళను ఎక్స్పోర్ట్ కూడా చేస్తారు. ఈ డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇది వచ్చేసి దాదాపుగా ఒక హాఫ్ కేజీ ఉంటుంది, కానీ ఇది జస్ట్ ఒక యాభై నుంచి వంద గ్రాముల లోపు ఉంటుంది. ఇది ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకొని మనము నీట్గా క్లీన్ చేసుకొని దాన్ని పైన పాములాగా కనిపించేటువంటి ఆ బొడ్డులాగా కనిపించేటువంటి ఆ భాగాన్ని కట్ చేసేయాలి. అలా కట్ చేసుకొని దాన్ని తినడం వల్ల చాలా బాగుంటుంది. అది పండింది బాగా, కచ్చ అయితే వేరుంటాయి. ఇది చాలా పండింది కాబట్టి అలా కోసుకొని తినాలి. చూడండి, అందులో నుంచి జ్యూస్ కూడా కారుతుంది, ఎట్లుందో. ఇవి తినడం వల్ల హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ అవుతున్నాయి. మా చిన్నతనంలో చాలా తినేది మేము. వావ్, సూపర్గా ఉంది ఇది.
ఈ పండు తినడం వల్ల వయసు ఎక్కువగా ఉన్నా కూడా తక్కువ కనబడేటట్లు చేస్తుంది. దీనివల్ల డైటరీ ఫైబర్ని కూడా పొందవచ్చు. ఇది మన అరుగుదల శక్తిని పెంచి ఆహారం చక్కగా జీర్ణమయ్యేలాగా చేసి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. కడుపు పూత, క్యాన్సర్ రాకుండా ఎంతో సహాయపడుతుంది. మన శరీరంలో పెరిగి పేరుకుపోయే చెడు కొలెస్ట్రాల్ను వల్ల కూడా మనకు అనేక ఆరోగ్య సమస్యలు అనేటివి వస్తుంటాయి. నాగజెముడు పండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ మన శరీరంలో ఎల్డిఎల్ అంటే లోడ్ డెన్సిటీ లిపోప్రోటీన్ తగ్గించే అనేక వ్యాధులు రాకుండా కాపాడుతాయి. గుండెపోటు రాకుండా కూడా ఇందులో ఉన్న పోషక విలువలు కాపాడుతాయి. ఇది మనము జ్యూస్గా చేసుకొని దీన్ని మనము చక్కగా వడబోసుకొని తాగడం వల్ల ఇది తొందరగా జీర్ణ వ్యవస్థ మీద కానీ అదేవిధంగా శరీరంలో ఈ కలిసిపోవడం కానీ జరుగుతుంది. తద్వారా మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ను తొందరగా పొందవచ్చును. మన బీట్రూట్ లాగా ఈ జ్యూసు మారుతుంది. ఇది రక్త కణాలను వృద్ధి చెందించి శరీరంలో ఉన్న కొవ్వు భాగాలని తగ్గిస్తుంది. అదేవిధంగా ఎవరైనా ఈ యొక్క ఫ్రూటు జ్యూస్ను తాగడం వల్ల యవ్వన దశ కోల్పోయిన వారు ఎవరైనా కూడా తిరిగి యవ్వన దశను పొందవచ్చు. ఎందుకంటే ఇది రక్తాన్ని ఇంప్రూవ్ చేసే పండు కాబట్టి దీన్ని చాలా గుర్తించాలి. మీకు ఎవరికైనా కానీ కనబడినట్లయితే వీటిని ఆరోగ్యం కోసమైనా ఒక నెలకు కానీ రెండు నెలలకు కానీ ఒక ఫ్రూట్ తినడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ పొందవచ్చు. లేదనుకుంటే ఒకేసారి సేకరించుకొని జ్యూస్గా చేసుకొని ఒక పూట తాగినట్టయితే మళ్ళీ తిరిగి ఒక వారం రోజుల్లో దీని రిజల్ట్ కూడా మీరు చూస్తే తెలుస్తుంది. ఇదైతే చాలా టేస్ట్గా ఉంది, ఒకసారి చూడండి. బాగా పండిన పళ్ళు చాలా ఈ విధంగా ఎరుపెక్కుతాయి. ప్లస్ మనము తినే పండు ఎలా ఉండాలంటే చాలా ఎరుపెక్కి ఉండాలి, లావుగా ఉండాలి, పండు ఆరోగ్యంగా ఉండాలి. ఫస్ట్ ఎంచుకునే పండు తినేది. చాలా పండ్లు కొన్ని కుళ్ళిపోయి ఉంటాయి, కొన్ని సట్టగా ఉంటాయి, కొన్ని కచ్చిగా ఉంటాయి. అలా తింటే టేస్ట్ అనేది ఉండదు. ప్లస్ ఇది ఖాతా ఎలా ఉంటుందంటే ఒక ఆకుకు విరివిగా కాస్తాయి ఇవి కాయలు అనేటివి. వీటిని పశువులకు కూడా వాడుతుంటారు, మనం దాదాపుగా చూస్తూనే ఉంటాము. వీటి ఆకులు ఉన్నాయి కదా ఇవి, వీటిని మిషన్లో వేసి పిప్పిగా చేసి పశువులకు పెడితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అంటే పశువులు తింటాయి కానీ డైరెక్ట్గా తిననీకి రాదు. కానీ వీటిని మిషన్లో వేసి పిప్పిగా చేస్తే ఇస్తారు. అవి చాలా ఇష్టంగా తింటాయి. వీటి వల్ల చాలా బెనిఫిట్స్ అనేటివి పొందుతాయి పశువులు. కానీ వీటి ఫ్లవర్స్ వచ్చేసి ఎల్లో కలర్లో ఉంటాయి, అదేవిధంగా వైట్ కలర్లో కూడా ఉంటాయి. నాగజెముడు, దీనిని నాగజెముడు అంటారు, కొందరు బ్రహ్మజెముడు కూడా అంటారు, కొంత కొందరు పల్లె ప్రాంతాల్లో శభాష్ పండ్లు అంటుంటారు. ఇంకో విధంగా చూస్తే ఇవి పలకజెమ్ముడు కూడా అంటారు. మేమైతే పలకజెమ్ముడు అంటాం దీన్ని. మీరు ఏ అంట ఏ పేర్లు పెట్టి పిలుచుకుంటారో అది మీకు తెలిసిన భాషల్లో పిలవడంలో తప్పేం లేదు. బ్రహ్మజెముడు అంటే అవి నిలువుగా పొడవుగా ఉంటాయి. అవి చేన్లకి గట్ల మధ్యలో గట్ల కొనకి ఫెన్సింగ్గా కూడా వాడుకోవచ్చు. అవి అవి చాలా ఇంకా చాలా అంటే చాలా సేఫ్గా ఉంటాయి. అవి అవిటి పండ్లు కూడా సేమ్ ఇలాగనే ఉంటాయి, కానీ అన్ని ముండ్లు ఉండవు. దాన్ని కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. కామెంట్ బాక్స్లో ఇంకేమైనా ఉంటే మీ అనుమానాలు కామెంట్లో మెన్షన్ చేయండి. దయచేసి మరొకసారి అడుగుతున్నాను, మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని కొట్టండి. నమస్కారం, ధన్యవాదాలండి.